నిన్న ఆదోనిలో జరిగినటువంటి బొలెరో దుర్ఘటన, ఐదు మంది చనిపోవడం, ఇరవై ఐదు మంది హాస్పిటల్లో ఉండడం, ఇవన్నీ కూడా మనకు తెలిసిన అంశాలే. అయినప్పటికీ కూడా ఆ బాధాకరమైన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయీ బ్రాహ్మణులు, ఎందుకంటే చనిపోయిన వాళ్ళందరూ కూడా లేదా గాయపడిన వాళ్ళు, ఆ యాక్సిడెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కేవలం రెండు మూడు కుటుంబాలకు చెందినటువంటి నాయీ బ్రాహ్మణ కులానికి చెందిన వాళ్ళు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా నాయీ బ్రాహ్మణుల్లో ఎంతో బాధ వ్యక్తమవుతా ఉంది. ఇది చాలా పెద్ద ఇష్యూగా పరిగణించబడతా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆదోనికి ఈ సంఘటనలో ఉన్న ఉన్న కుటుంబాలను పరామర్శించడానికి సదాశివం గారు తిరుపతి నుంచి నాయి బ్రాహ్మణ సంఘ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ అధ్యక్షులుగా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వంలో. ఆయన ఇదే పనిగా ఇక్కడికి వచ్చి ఆ కుటుంబాలను పరామర్శించారు ఆదోనిలో. అలాగే కలెక్టర్ను కలిశారు, నన్ను కూడా కలిసి వాళ్ళకి ఏ విధంగా సాయం చేయవచ్చు అన్న విషయాన్ని సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. తప్పనిసరిగా ఆ కుటుంబాలను ఆదుకోవాలా అని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయి బ్రాహ్మణుల కోరిక చాలా బలమైంది. దీన్ని తప్పనిసరిగా ఈ ఈ అంశాన్ని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. అలాగే ఆదోనిలో కానీ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులకి ఏ కష్టం వచ్చినా సరే చూసుకునే బాధ్యతని మేమంతా కూడా తీసుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అలాగే నాయి బ్రాహ్మణులకు ఉన్న రకరకాల సమస్యల మీద ఇప్పుడున్న డిమాండ్లు కానీ ఉన్న సమస్యల మీద పూర్తి స్థాయిలో కొంత అవగాహన తెచ్చుకోవడం జరిగింది. వాళ్ళే వాళ్ళకి అవసరాలు ఏమిటి ఈ ప్రభుత్వం వైపు నుంచి, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏమిటి, అలాగే చట్టసభల్లో వాళ్ళకి ఇప్పటికీ ప్రాధాన్యత లేకపోవడం, అంటే ఒక ఎమ్మెల్యే గానో ఎమ్మెల్సీ గానో లేకపోతే రాజ్యాధికార పోస్టులకు ఉన్న గవర్నర్లు గానో లేకపోతే ఇంకోటి గానో ఇంకోటి గానో లేకుండా పోవడం కూడా ఒక రకంగా బాధాకరమైన అంశమని పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా కుల వృత్తినే నమ్ముకున్నటువంటి నాయి బ్రాహ్మణులు ఇబ్బంది పడతారు. పోటీ ప్రపంచంలో ఎవరు పడితే వాళ్ళు ఈ ఈ ఈ రకమైనటువంటి వృత్తిలోకి రావడం, దాన్ని తట్టుకోలేక నాయి బ్రాహ్మణులు ఇబ్బంది పడుతున్న దాన్ని కూడా ప్రముఖంగా చర్చ చేశాం. అలాగే వీళ్ళకి అందాల్సిన ఆర్థిక సాయం గురించి, లేదా ఈ కులాన్ని దూషించే విధానం, వీళ్ళు ఎవరు పడితే ఆ నోటికి వచ్చిందని మాట్లాడేటువంటి కులాన్ని తీసుకొని మాట్లాడే దూషించే విధానం గురించి, అలాగే ప్రభుత్వం మరింతగా వీళ్ళని వీళ్ళకి చేయాల్సిన సాయం గురించి సుదీర్ఘంగా నేను, సదాశివన్న, మిగతా నాయకులందరూ, మా ఆదోని నాయకులందరూ కూడా కూర్చొని కొంతవరకు మాట్లాడుకున్నాం. తప్పనిసరిగా ఈ కులానికి న్యాయం జరిగేలాగా అసెంబ్లీలో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. నాయి బ్రాహ్మణ సంఘాలతో కలిపి కార్పొరేషన్ చైర్మన్ సదాశివం గారితో కలిసి ఆదోనిలో ఉన్నటువంటి మా కుల కుల పెద్దలందరితో కలిపి, అలాగే నాతో పాటుగా జిల్లా డైరెక్టర్, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నటువంటి విజయ్ కుమార్ గారు కూడా ఈరోజు మా జిల్లాకు సంబంధించిన వ్యక్తి మాతో ఉండడం ఎంతో సంతోషించదగ్గ విషయం. తమ్ముడు యాక్టివ్గా ఉంటాడు ఈ కార్యక్రమాల్లో. సో ఆయన సహకారం కూడా తీసుకుని మేము భవిష్యత్తులో చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి తప్పనిసరిగా ముందుకెళ్తాం.